బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పోలనాయుడు చెరువు కాలనీ వాసులు గిరిజనులు అల్లూరు మండలంలోని సముద్రంలో గల్లంతై మృతి చెందిన ఈగ బాలకృష్ణ శివారం పంచాయతీ పరిధిలోని టీడీపీ కార్యకర్తలు నాయకులు మండల పరిధిలోని టీడీపీ కార్యకర్తలు నాయకులు ప్రశాంత్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్ళగా వెంటనే స్పందించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఈగ అమ్ముల మృతుల ఇంటి వద్దకు తల్లిదండ్రులు ఈగ నాగయ్యకు లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించి భరోసానిచ్చిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
వీళ్ళందరూ చదువుకుంటున్న హాస్టల్లో వేసినాను వీళ్ళు నేను.
అయినా తాగరా.
తాగిరచ్చిన తాగాల, నువ్వు తాగాల, మా మాట మంచి అని తాగు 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 తాగు.
కదా మంచోడు నువ్వు, మంచోడు నువ్వు. దడ ఎక్కువైపోతుందిరా.
వణుకుతున్నాడు.
తాగు కొద్దిగా తాగు, ఒక చుక్క. అయిపోతా ఉన్నాడు వాడు. చాలు చూడండి ఏమైపోతా ఉన్నాడు, ఉండైపోతా ఉన్నాడు వాడు.
వీళ్ళు ఈడు హాస్టల్లో మంచి.
వీడు ధైర్యం చెప్పాలి మీరు అందరూ కలిసి.
ఈయన మేనమామ, ఆయన వచ్చి మేనమామ, ఈయన చిరాయన ఆయన వచ్చి ఆయన మేనమామ. ఇగో అన్నలోళ్ళు, ఇగో వాడు వచ్చి వాడు అన్న, ఇంకో పిల్లకాయలు ఉంటారు వాళ్ళ అన్నలు. మా గాడి మా కింద కింద
జేసీబీ చేపలు జేసీబీ చేపలు చేపలు
జేసీబీ ఉందా?
మనుషులు లేరు.
పాప పాప ఇద్దరు ఏం చదువుతున్నారు?
అబ్బాయి లోపలికి పోలా, భయపడిపోయాడు ఏదో జరగద్దని. వీళ్ళు నలుగురు మాత్రం అది ఏముందని వెళ్ళారు లోపల. వెళ్ళిన తర్వాత నలుగురు చనిపోయారు. కాబట్టి వీళ్ళిద్దరు మాత్రం నిన్న సాయంకాలం ఒడ్డుకొచ్చారు.
ఉమ్.
మిగతా రెండు బాడీస్ నా సముద్రం, ఇంకోటి ఇంకో ఇంకోటి గాలిస్తూ ఉన్నారు.
ఏమి దో- లాగేసిందా?
వెళ్ళి వచ్చేటప్పుడు అల్లగొట్టింది మేడం, అందువల్ల మునిగిపోయారు మేడం అందరూ.
ఈ అబ్బాయి ఇంకొక అబ్బాయి ఉన్నాడు, వీళ్ళిద్దరు కూడా ఉన్నారు ఆడ.
ఉమ్.
వీళ్ళు ఆరు మంది పోయారు. వీళ్ళిద్దరు మాత్రం నీళ్ళకి భయపడిపోవాలి. వీళ్ళు నలుగురు.
పిల్లకాయలు.
ఇది అమ్మాయి కాదు.
ఏయ్ దండం పెట్టండి మేడంకి, దండం పెట్టండి రా మేడంకి.
పర్వాలేదు పర్వాలేదు, జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటివన్నీ నీళ్ళల్లోకి అంతా ఇటు పోకూడదు. అమ్మ వద్దులే.
వాళ్ళ నాయన వాళ్ళ పిలకాయలు.
ఎక్కడికి వెళ్ళారయ్యా వాళ్ళు? వాళ్ళ అమ్మ
అమ్మ చచ్చిపోయింది.
చనిపోయింది.
ఈయన నాయన.
అప్పటి కలెక్టర్ జానకి మేడము ఆడ చేరింది మేడం. నార్త్ చైల్డ్ కేర్ స్కూల్ ఉంది కదా మేడం.
అంటే వీళ్ళకి మొదట్లో మన ఊర్లో ఒడ్డుపల్లి ఉండేవాళ్ళంట. తర్వాత వీళ్ళు దావరం గుంటల మీద పోయారు. అప్పుడు ఒక విషయం జరిగింది ఆడ. అప్పుడు జరిగితే బ్రాండెడ్ లేబర్ అని ఇప్పుడు జరగనాయన సంఘటన ఇసుకపల్లి గ్రామంలో వీళ్ళ బంధువుల నిమిత్తం ఫ్రెండ్స్ అందరు కలిసి ఇసుకపాలెం బీచ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళే క్రమంలో వీళ్ళు మొత్తం ఆరు మంది పోయారు. ఆరు మందిలో నలుగురు ఆడ ఇబ్బంది జరగడం జరిగింది. తెలిసిన వెంటనే మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దృష్టి దృష్టి తీసుకెళ్ళాము. తెలిసిన వెంటనే మీరు ఎప్పుడైనా కానీ ఆ బాడీలన్నీ కూడా మీరు దగ్గరుండి వాటన్నిటిని హాస్పిటల్కి చేర్చి వాళ్ళకి ఏమైనా కావాల్సి ఉంటే మొత్తం అక్కడ ఉండి మీకు ఇంకేదైనా కావాల్సి ఉంటే కూడా మనం కూడా మన ఆఫీస్ నుంచి కూడా మీకు అందుబాటులో అందరూ ఉంటారు. మీరు రాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా కూడా మీరు అక్కడ ఉండి అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయవలసిందిగా ఆజ్ఞాపించారు. అలాగే కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా అందరూ వాళ్ళ ఎవరెవరు కార్యక్రమాలు అయితే అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా చేసి సహకరించినందుకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్న ఈ తరుణంలో నిజంగా చాలా విచారించదగ్గ విషయం. ఇక్కడ ఇసుకపాలెం దగ్గర ఉన్న గురుకుల పాఠశాలలో బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ఈ ఇసుకపాలెంలో ఉన్న పిల్లలు ఇద్దరు, నాగరాజు వాళ్ళ పాప బాబు ఇద్దరు అక్కడ అల్లూరి ఇసుకపల్లికి సెలవులకని వెళ్ళి వాళ్ళ అన్న దగ్గర చెరు చెరువు సముద్రం దగ్గరికి వెళ్ళి నీళ్ళల్లో మునిగిపోవడం జరిగింది ప్రమాదవశాత్తు.
సముద్రం.
అన్నా చెల్లెలు ఇద్దరు నలుగురు వెళ్ళారు. ఒక ఇద్దరు అల్లూరు మండలానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళిద్దరూ ఇక్కడ ఇసుకపాలెం పోల్నాడు చెరువు ఎస్టీ కాలనీకి సంబంధించిన పిల్లలు. సో అయినా కూడా వాళ్ళు గురుకుల పాఠశాలలో నైన్త్ క్లాసు టెన్త్ క్లాసు చదువుకుంటా బాగా చదువుకుంటున్న పిల్లలు ఇద్దరు ఈరోజు అన్న చెల్లెలు ఇద్దరూ చనిపోవడం చాలా విషాదకరం. ఆ కుటుంబానికి మనం ఏం చేసినా కూడా పిల్లల్ని పోగొట్టుకున్న నాగరాజుకి మనం ఆయన బాధను తీర్చలేం. అయినా కూడా మేమంతా ఉన్నాం అన్న, ధైర్యంగా ఉండండి. అందరికీ.